ఇంతకుముందు ఎప్పుడన్నా నా మీటింగ్ అటెండ్ అయినారా?
అదే ఉన్నాం సార్. నేను సోలింగర్లో
షోలింగ్. మీరు Meeting attend కాలా?
2 months ago.
ఎవరు అటెండ్ కాలేదా? మీరైతే అటెండ్ అయినారా? రైట్. మీరందరూ ఇక్కడికి దేనికి వచ్చారు?
Important, very important money.
First of all ID ఎంతమందికి ఉంది ఇక్కడ? ఐడి మిగతా వారు కొత్త వారు. రైట్. ఆల్రెడీ బిజినెస్ గురించి అయితే మొత్తం మీరు విన్నారు, అర్థమైందా?
విన్నాం.
అర్థమే అయిందా?
లేదు, క్లియర్గా.
బాగా క్లియర్ అర్థమైందా? Very good. అయితే ఏ వ్యాపారంలో చేయడానికో చేస్తున్న చేయబోతున్న మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వాగతం సుస్వాగతం పలుకుతా. సెకండ్, సేమ్ నాకు మీకు ఎట్టయితే అవకాశం వచ్చిందో ఇదే అవకాశం నాకు 39 నెలల ముందు వచ్చింది. 39 నెలలు. తెలుగు వచ్చు కదా? తమిళ మాట్లాడమంటారా? తమిళ వస్తుంది, తమిళ రాదు నాకు.
తెలుగు తెలుగు తెలుగు. సోలింగర్లు విన్నాను సార్.
ఎస్. అయితే వచ్చిన అవకాశాన్ని అవకాశంగా భావించా. ఎదగాలంటే ఏం కావాలి? ఒక అవకాశం కావాలి, ఒక్క ఛాన్స్. చూసారా సినిమా? ఒక్క ఛాన్స్. ఆ రోజు వచ్చిన ఆ ఒక్క ఛాన్స్ వెనక తిరిగి చూస్తే 5 కోట్ల రూపాయలు అకౌంట్లో పడ్డాయన్న. ఎంత?
5 కోట్లు
5 కోట్లు. నేను విన్ననాడు, వ్యాపారం విన్ననాడు నా దగ్గర 10 రూపాయలు టీ తాగడానికి డబ్బులు లేవు, 10 రూపాయలు. ఆ రోజు ఇది నా వ్యాపారం కాదులే అనుకుని ఉంటే, ఆ రోజు నేను చెయ్యనే, నా వల్ల కాని వ్యాపారం, ఎప్పుడు ఇలాంటి వ్యాపారాలు బండ్ల వ్యాపారాలు చేయలేదు, అసలు వినలేదు, ఆ జోలికి కూడా పోలేదు. కాబట్టి నాకెందుకు అనుకుని అంటే ఈరోజు మీ ముందుకు వచ్చేవాడిని కాదు. ఆ రోజు జీవితంలో ఎదగాలి, కొట్టుకుపోతుంది ఒక నది, నదిలో అందరం కొట్టుకుపోతున్నాం. నాకు ఒక తెప్ప దొరికింది, నాకెందుకులే అంటే మునిగిపోతా.
పట్టుకున్నారు.
ఆ దొరికిన తెప్పే కదా, పడవ కావాలని కాసుకోలే. తెప్ప కోసం ఏదో చిన్న కర్ర, తెప్ప తెలుసు కదా, చిన్న రౌండ్, అది తెప్ప అంటే అది ఏమంటారు దాన్ని, ఉట్టి ఏదో అంటారు దాన్ని. తెప్పని చిన్న
ఒక గంట
చిన్న ఇది ఒక చెక్క దొరికింది అందులో. నదిలో ఏం దొరికింది నాకు? చెక్క దొరికింది. ఆ అవకాశాన్ని ఫస్ట్ క్యాచ్ చేసిన. రోజుకి 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు సంపాదిస్తున్నా. గత నెల అంటే పోయిన నెల 25,86,000 సంపాదించాను. అమెరికాలో నేను, అమెరికాలో ఉన్నానా? ఎక్కడున్నా నేను?
ఇండియా, తిరుపతి.
ఇండియా, తిరుపతి పెనుమూరులో ఉన్నా. ఇప్పుడు ఎలా సంపాదిస్తున్నానని చెప్పడానికి కోసం యావత్ భారతదేశం తిరుగుతూ ఉంటా. అస్సాం నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి, బీహార్ దగ్గర నుంచి, గుజరాత్ దగ్గర నుంచి, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక తిరుగుతాను, ఒరిస్సా తిరుగుతాను.
పాన్ ఇండియా.
ఎలా? ఇంకా ప్లాన్ అయితే మీ అందరూ తెలుసు. మీరు ఏదైతే ప్లాన్ విన్నారో ఆచరించా. జీవితంలో పైకి రావాలి అంటే అడుగు అన్నది నాది ముందుకు పడితేనే నేను ముందుకు పోతా. ఎక్కడ పడినా అడుగు ఆడే ఉంటే జీవితంలో గతంలో ఎట్లా ఉండిందో ఈ రోజు అట్లా ఉంటుంది, రేపు కూడా ఇంటే ఉంటుంది. మీరు మీ అందరూ ఉన్నారు కదా, మనందరం ఒక ఆగస్టు నెల దాటుకొని సెప్టెంబర్లోకి వచ్చాం. ఆగస్ట్ నెల సెప్టెంబర్ నెల, ఆగస్ట్ నెల కన్నా సెప్టెంబర్ నెలలో ఎక్కువ డబ్బు వచ్చిందా? ఆగస్ట్ నెల ఎట్టయితే జీవితంలో పోయిందో సెప్టెంబర్ నెల కూడా అట్లానే పోతా ఉంది. కానీ దాన్ని జీవితం అనరు. జీవితం అంటే ఏమి? విలువైన వస్తువు. ప్రపంచంలో కల్లా ఒక వ్యక్తికి, మనిషికి అత్యంత విలువైనది జీవితం. దాన్ని ఆటలాడుకుంటే అది ఆటలాడిద్ది, వాడుకుంటే వాడుకోబట్టిద్ది, ఎదిగిస్తే ఎదిగిద్ది. అది గమ్మున వదిలితే ఆడే ఉంటుంది. అది ఎవరి చేతిలో ఉంది?
మన చేతుల్లో.
ఎవరి చేతిలో ఉంది?
మన చేతుల్లో.
నేను కూడా ఆ రోజు వచ్చిన అవకాశాన్ని అవకాశంగా భావించి ఎదగాలని కసి మీద పరిగెత్తా. నా మాదిరి పరిగెత్తిన 4,50,000 మందిలో 2,50,000 మంది అంటే 4.5 లక్షల్లో 2.5 లక్షల మంది లక్షాధికారి అయిపోయినారు. 400 మంది కోటీశ్వర్లు అయితే దాంట్లో నేను ఒకనైనా కోటి కన్నా ఎక్కువ సంపాదించిన వాళ్ళు. ఎప్పుడు సాధ్యమైందమ్మా? ఉన్న ఫార్ములా అందరికీ ఒకటే. ఆ రోజు ADMS marketing private limited అనే సంస్థ స్థాపించిన నాడు 2020లో సేమ్ ఫార్ములా, ఈ రోజు కూడా సేమ్ ఫార్ములానే. ఫార్ములా చేంజ్ లేదు, కానీ చేసే వ్యక్తుల్లో చేంజ్ ఉంది, ఆలోచించే విధానంలో చేంజ్ ఉంది. ఎవరైతే వాళ్ళ విధానాన్ని మార్చారో బతుకులు మారాయి. కాబట్టి ఇది మీరందరూ ఇప్పుడు కూర్చున్నది 600 కోట్ల కంపెనీ, ఇది గుర్తుపెట్టుకోండి. మీ అందరి దగ్గర 600 కోట్ల డబ్బు ఉందా? ఉంటే ఇక్కడ ఎందుకు వస్తాం, మిమ్మల్ని రప్పించేవాళ్ళం. 600 కోట్ల వ్యాపారం చేస్తున్నాం మనందరం. 16,000గా నేను వేస్తా, బియ్యం వేస్తే ఏమొస్తుంది కింద? బియ్యం సరే, పిండి మిషన్ ఉంది, పిండి మిషన్లో పైన బియ్యం వేసాము, కింద బియ్యం పిండి వస్తుంది. గోధుమలు వేస్తే గోధుమ పిండి వస్తుంది. మన బ్రెయిన్లో పైన 16,000 వేస్తే కింద 16,000 వస్తాయి. ఇక్కడ 600 కోట్లు వేయండి. ఈ బ్రెయిన్కి ఏం చెప్పాలి? మనం 600 కోట్ల వ్యాపారం చేస్తున్నామని పనిచేయండి, అవుట్పుట్ కోట్లలో మీకు వస్తుంది.
సిట్టింగ్లో ఉన్నాం.
లేదా 16,000 మీ బ్రెయిన్ పనిచేస్తుంది. మనం 16,000 కట్టామరా, ఒక 20,000 30,000 50,000 సంపాదించుకుందాం, అంతే వస్తుంది. అదే మీరు గన ఇది 600 కోట్ల కంపెనీగా గన మీరు చేస్తే ఖచ్చితంగా 600 కోట్ల అవుట్పుట్ వస్తుంది. బ్రెయిన్ని సెట్టింగ్ మార్చండి.
మీలో ఉన్న బ్రెయిన్ సెట్టింగ్ని చేంజ్ చేయండి. అది మాత్రమే చేయాలి, ఇంకేం లే. వరల్డ్ the best technician ఎవరు? మనమే. ఎవరికి? మన బ్రెయిన్కి. ఎవరు చెప్పినా వింటది. మన బుర్ర ఎవరు చెప్పినా విందు, మనం చెప్తేనే వింటుంది. కాబట్టి మిత్రులారా, వచ్చిన అవకాశాన్ని సీరియస్గా అవకాశంగా భావించి పనిచేద్దాం. నెంబర్ 1. నెంబర్ 2, మీరు ఈరోజు చేయబోతున్న చేస్తున్న వ్యాపారం భవిష్యత్తులో విజృంభించబోతున్న వ్యాపారం. ప్రస్తుతానికి వ్యాపారం 1% అయింది. భవిష్యత్తులో ఇది 99% ఖాళీగా ఉంది. ప్రస్తుతం ఇది 99% 100% మారబోతా ఉంది. ప్రభుత్వాలు ఆంక్షలు విధించి మార్చబోతున్నారు. ప్రభుత్వాలు మార్చేటట్టు ఉసిగొలుపుతున్నాయి. మీ అందరికీ ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు ఉన్న కొత్తలో ఎవరు ఆధార్ కార్డు తీసుకోలే. ఆధార్కి అకౌంట్కి లింక్ పెట్టారు, మగవాళ్ళందరూ లైన్లో నిలబడ్డారు. ఆధార్కి వంట గ్యాస్కి లింక్ పెడితే ఆడవాళ్ళందరూ లైన్లో నిలబడ్డారు. అటనే ఆధార్కి పాన్ కార్డుకి లింక్ పెడితే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు రాత్రి 12, 1 గంట వరకు నిలబడ్డారు. అవునా కాదా? అదే పరిస్థితి రాబోతా ఉంది ఈ మన పెట్రోల్ బండ్ల మీద. 2029లో పెట్రోల్ బండికి ఆధార్కి లింక్ కాబడుతుంది. ఒక కుటుంబానికి ఒక బండి మాత్రమే అనుమతి. ఆ అనుమతించిన బండికి మాత్రమే పెట్రోల్ వేయబడును పెట్రోల్ బంకులో. పెట్రోల్ బంక్ ఓనర్ మీరైతే కూడా అంతే పరిస్థితి.
అది వాళ్ళ చేతిలో ఉండాలి కంట్రోల్.
వేసే పెట్రోల్ కూడా 10 లీటర్లే. ఆ వేసే పెట్రోల్ లీటర్ 250 నుంచి 330 రూపాయలు ఉండబోతుంది. ఇది నా మాట కాదు, గూగుల్లో కొట్టండి, నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రి గారి మాట. ఎందుకు? భారతదేశం కాలుష్య కొరలో చిక్కుంటా ఉంది. దాని నుంచి బయట వేయాలి అంటే కొన్ని ఆంక్షలు, కొన్ని విధానాలను మార్చాలి. దానికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఈ డ్రైవ్ అని కొత్త సెక్షనే పెట్టింది. ఒక మంత్రిత్వ శాఖనే సపరేట్గా రెడీ చేసింది. చేసి దీనికంటూ ఫండ్స్ పెట్టింది. ఈ వ్యాపారానికి ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. ఎలా ప్రోత్సహిస్తున్నాయి? కేంద్రం ఈ మార్కెట్లో ఉన్న 238 కోట్ల ద్విచక్ర వాహనాల్లో కేవలం 66 లక్షల బండ్లు అమ్ముడుపోయినాయి ఇప్పటివరకు, అన్ని బ్రాండ్లు కలిపి, ఎలక్ట్రికల్ వాహనాలు, టూ వీలర్లు. మిగతా 237 కోట్ల బండ్లు అమ్ముడు పోవాల్సి ఉంది. 238 కోట్ల బండ్లు అమ్ముడి 50 ఏళ్ళు అమ్ముడు అమ్మాం. మన భారతీయులం 50 సంవత్సరాల్లో 238 కోట్ల పెట్రోల్ బండ్లు కొన్నాం మనందరం. అయితే 5 సంవత్సరాల్లో ఇన్ని కోట్ల బండ్లు ఎలక్ట్రికల్ బండ్లుగా మారబోతా ఉంది. కొన్ని కోట్ల ల్యాండ్ లైన్ ఫోన్లు ఉండేవి, ఇప్పుడు ఒకటన్నా ఉందా?
లేదు సార్.
మీ అందరి దగ్గర Bajaj Chetak, LML Vespa, HD, Jawa పాతవి, పాత బుల్లెట్లు కోట్లలో ఉండేవి.
అయిపోయింది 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 అంతా.
సమురాయి, టీవీఎస్ సమురాయి ఉన్నింది కదా, టీవీఎస్ ఎక్సెల్ కోట్లలో ఉండేవి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఏడైనాయి బండ్లని? ఎప్పుడు ప్రపంచం అప్డేట్ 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 అవుతూ ఉంటుంది.
మారిపోతుంది.
ఎవరైతే అప్డేట్ అయినారో వారు బతుకులు అప్డేట్ అవుతాయమ్మా. ఇక్కడ సేమ్ పరిస్థితి. ఏ పరిస్థితి అయితే మొబైల్ రంగానికి వచ్చిందో, అదే పరిస్థితి మన ఈ బైక్స్ రంగానికి రాబోతా ఉంది. ప్రభుత్వాలు దీనికి సహకరిస్తున్నాయి, అనుమతులు ఇస్తున్నాయి, ప్రోత్సహిస్తున్నాయి. పెట్రోల్ బండి కొంటే 8% ట్యాక్స్, ఎలక్ట్రికల్ బండి కొంటే 0% ట్యాక్స్. ఈ బండ్లు ప్రజలు ఎక్కువగా వాడాలనేసి 2029 వరకు కేంద్రం ఒక ప్రణాళిక పెట్టింది. ఏమా ప్రణాళిక? ప్రజలు ఎందుకు కొనడం లేదు అని ఆలోచిస్తే ఛార్జింగ్ స్టేషన్ లేవు, అందుకోసం కొనడం ప్రజలు ఎగబడడం లేదు అన్నారు. ఓ అవునా అని చెప్పి కేంద్రం ఏం చేసింది, ఫస్ట్ ప్రతి జాతీయ రహదారిలో ఉన్న టోల్ గేట్లన్నీ ఈవీ స్టేషన్గా మార్చండి, 2026 కల్లా అన్ని టోల్ గేట్లు. మన టోల్ గేట్లు ఇక్కడ పాకాల దగ్గర ఉంది టోల్, మీ ఊరు టోల్ గేట్ దాటి వచ్చేప్పుడు నేండ్రగుంట దగ్గర ఆ టోల్ గేట్ ఇక మీదట 2026 డిసెంబర్ 31 కల్లా ఛార్జింగ్ స్టేషన్ మారిపోతుంది.
నేండ్రగుంట.
ద్విచక్ర వాహనం నుంచి బస్సు వరకు ఛార్జింగ్ ఫ్రీ, సపోర్టే కదా వ్యాపారానికి. అన్ని పెట్రోల్ బంకులలో ఛార్జింగ్ పాయింట్ కన్నా పెట్టకపోతే 2026 కల్లా బంకు లైసెన్సే రద్దు చేయబడిన జీవో ఇచ్చింది. జీవో ఖచ్చితంగా పెట్టాల్సిందే, ప్రజలు అవసరం పడుతున్నారు, ఛార్జింగ్ పాయింట్ పెట్టాల్సిందే 2026 డిసెంబర్ 31 కల్లా. మీరు అన్ని పెట్రోల్ ఆల్మోస్ట్ చూసుకోండి, ఛార్జింగ్ పాయింట్ వచ్చేసాయి పెట్రోల్ బంకులలో. ఇంకా రాకపోతే రేపు సంవత్సరం వరకు టైం ఉంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు చేస్తుంది కేంద్రం? ఈ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలి, ఈ రంగాన్ని విస్తరించాలి. మనము ఇప్పుడు మాట్లాడుకుంటున్న వ్యాపారము చైనా, కొరియా, సింగపూర్ దేశాల్లో 100% అయిపోయింది. మనం వాళ్ళకన్నా 10 నుంచి 20 సంవత్సరాలు వెనకాల వస్తున్నాం. ఆల్రెడీ 10 ఏళ్ళు, 30 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు ముందే మారిపోయినారు వాళ్ళంతా. మనం ఇప్పుడు మార్పు మొదలైంది మనలో. కాబట్టి మిత్రులారా, యావత్ ప్రపంచం మారబోతున్న వ్యాపారంలో మనం అదృష్టవంతులం. ఆల్రెడీ జరుగుతున్న వ్యాపారాలు జరపచ్చు, పెద్ద గొప్ప కాదు. జరగబోతున్న వ్యాపారాన్ని జరపడమే గొప్ప, లేనిది చేయడమే గొప్ప. ఉన్నది చేయడం పెద్ద మ్యాటర్ కాదు, ఎవడన్నా చేస్తాడు. కానీ లేని వస్తువుని అమ్మడం అన్నదే మన ముందు ఉన్న అవకాశం. మనమందరం ఎందుకు కూర్చున్నాం ఈడ? 99% ఖాళీగా ఉంది, పెట్రోల్ బండ్లతో నిండి ఉంది. దాన్ని అతి త్వరలో ఈ బైక్స్గా మారబోతాను దేశం. ఆ మార్పులో మనం అందరి వాటా ఎంత ఎంత అని చెప్పడానికి నేను కూర్చున్నాం. మనం మన వాటా ఎంత అని చెప్పి చెప్పడానికి కూర్చున్నాం.
Ashok sir.
Yes sir, yes sir, yes sir. ओ बात किया ना सर। जी सर, जी सर.